గత వారం రోజులుగా బీఆర్ఎస్ రాజ్య సభ సభ్యులు బీజేపీలో విలీనమవుతారన్న చర్చ విపరీతంగా సాగుతోంది. ఆ పార్టీకి చెందిన రాజ్య సభ సభ్యులు దీన్ని ఖండించినప్పటికీ ఈ చర్చ మాత్రం ఆగడం లేదు. ఈ ప్రచారంలో నిజమెంతో అబద్ధమెంతో తెలియదు కాబట్టి దీన్ని కొద్దిసేపు పక్కన పెడదాం. అసలు బీజేపీకి బీఆర్ఎస్ రాజ్య సభ సభ్యులతో పనేంటి? ఈ ప్రచారం ఎందుకు జరుగుతుంది? ఇది తెలిస్తే బీజేపీలో బీఆర్ఎస్ రాజ్య సభ సభ్యుల విలీనంపై ఒక అవగాహనకు రావచ్చు. రాజ్యసభలో నలుగురు సభ్యుల పదవీ కాలం ఈ నెల 13న ముగిసింది. నామినేటెడ్ సభ్యులు రాకేష్ సిన్హా, రామ్ షకల్, సోనాల్ మాన్సింగ్, మహేష్ జెఠ్మలానీల పదవీ కాలం పూర్తి కావడంతో రాజ్యసభలో bjp సభ్యుల సంఖ్య 86కు పడిపోయింది. బీజేపీతో కలుపుకొని ఇప్పుడు రాజ్యసభలో nda మొత్తం బలం 101, కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ఇండియా కూటమి బలం 87. ప్రస్తుతం రాజ్యసభలో 225 మంది సభ్యులున్నారు. 20 ఖాళీలున్నాయి. సభలో ఏదైనా బిల్లు పాస్ కావాలంటే ఇప్పుడున్న సంఖ్యాబలాన్ని బట్టి కనీసం 113 మంది సభ్యుల మద్దతు కావాలి. కానీ nda కి ఉన్నది 101 మంది సభ్యులు మాత్రమే. వీరు కాకుండా బీజేపీకి మరో 7 నామినేటెడ్ సభ్యులు, ఒక స్వతంత్ర సభ్యుడి మద్దతు ఉంది. అంటే సభలో bjp బలం 109. మెజార్టీ మార్కు 113కు చేరుకోవాలంటే మరో నలుగురు సభ్యుల మద్దతు అవసరం. అప్పుడే మోడీ ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టే బిల్లులు పాస్ అవుతాయి. అందుకు బీఆర్ఎస్కు ఉన్న నలుగురు రాజ్య సభ సభ్యుల మద్దతు అవసరమవుతుంది. ఈ నేపథ్యంలోనే brs సభ్యులు బీజేపీలో విలీనమవుతారు లేదా brs nda లో చేరుతుందన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ, బీజేడీ, అన్నాడీఎంకే పార్టీలు nda కు అంశాల వారీగా మద్దతు తెలుపుతూ వచ్చాయి. రాజ్యసభలో వైఎస్ఆర్సీపీకి 11 మంది, బీజేడీకి 9 మంది, అన్నాడీఎంకేకి 4 సభ్యులు ఉన్నారు. వారి మద్దతుతో బిల్లులు పాస్ అయ్యేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకపోవచ్చు. ఎందుకంటే nda లో తెలుగుదేశం భాగస్వామి కావటం వల్ల వైఎస్ జగన్ మళ్లీ అంశాల వారీగా మద్దతు ఇస్తారో లేదో తెలియదు. బీజేడీ అధినేత, ఒడిశా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ఇప్పటికే ఇక తమ మద్దతు nda ప్రభుత్వానికి ఉండదని ప్రకటించారు. కాబట్టి brs రాజ్య సభ సభ్యుల మద్దతు ఇప్పుడు బీజేపీకి చాలా అవసరం. అది విలీనమా సహకారమా ఏదైనా కావచ్చు. అయితే కవిత అరెస్టుతో మోడీ ప్రభుత్వంపై గుర్రుగా ఉన్న kcr nda ప్రభుత్వానికి మద్దతు తెలుపుతారా అన్నది చెప్పలేం. kcr సానుకూలంగా ఉంటే అది మద్దతు కావచ్చు, లేకపోతే విలీనము కావచ్చు. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం. ఇప్పటికైతే ఏదీ కాదు. ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి.